మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ప్రకృతి వరప్రసాదమైన ఈ ముంజలను ఐస్ యాపిల్స్గా పిలుస్తుంటారు. ఎండాకాలంలో మాత్రమే లభించే ఈ ముంజలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. మంచి చలువ కూడా. క్యాలరీలు, విటమిన్లు అధికంగా ఉన్న ఈ ముంజలను తినడం ఆరోగ్యానికి శ్రేయస్కరమని వైద్యులు చెబుతున్నారు. తాటి ముంజల్లో ఉండే పోషక విలువలు శరీరానికి ఎంతో ఉపకరిస్తాయి. సహజసిద్ధమైన ముంజలు ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. వేసవి వచ్చిందంటే అందరూ తాటి ముంజల కోసం ఎదురు చూస్తుంటారు. కల్తీ లేకుండా ఉండే taati munjalu ఇష్టపడని వారు ఎవరూ ఉండరు. మండు వేసవిలో ముంజలు తింటే ఉష్ణతాపానికి చెక్ పెట్టవచ్చు. ఆరు అరటి పండ్లల్లో ఉండే పొటాషియం ఒక్క తాటి ముంజలో ఉంటుంది. బీపీని అదుపులో ఉంచి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఎముకలను బలంగా చేస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరం కూడా ఎంతో చల్లగా హాయిగా ఉంటుంది. అటువంటి taati munjalu ప్రజలకు దొరికే విధంగా నగరాలలో దర్శనమిస్తున్నాయి. తాటి ముంజలను తొలవగానే మధ్యలో కొంతగా నీరు ఉంటుంది. ఆ నీరు మాత్రం నోరూరించే రుచిని ఇస్తుంది. వేసవిలో ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు ఈ ముంజలు ఎంతగానో ఉపయోగపడతాయి. taati munjalu మనిషికి ఎంతో మేలు చేస్తాయి. మనిషి శరీరంలో ఉష్ణోగ్రత తగ్గి జీర్ణక్రియ బాగా జరుగుతుంది. శరీరానికి మంచి చల్లదనాన్ని ఇస్తుంది. ఎండాకాలం ఈ తాటి ముంజల్లో నీళ్లు చాలా చలువ చేస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకు, ముసలి వాళ్ళకి చాలా మంచిది. వీటిలో అధికంగా తేమ తక్కువ ఉన్న కొవ్వు పదార్థాలు చిన్నారులకు, హృద్రోగులకు, షుగర్ వ్యాధి గ్రస్తులకు, స్థూలకాయులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి దోహదం చేయడంతో పాటు దాహార్తికి కూడా మంచి విరుగుడు. ముంజల్లో ఎక్కువ మొత్తంలో శరీరానికి కావలసిన శక్తి ఉంటుంది. వేసవిలో చలువ కోసం తాటి ముంజల్ని తినడం శ్రేయస్కరం. కొంతమందికి ఎండాకాలంలో వేడికి ముఖంపై మొటిమలు వస్తుంటాయి. వీటి నుంచి ఉపశమనం పొందాలంటే ముంజలను తినడం మంచిది. తాటి ముంజల్లో శరీరానికి కావలసిన ఏబి, సి విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి పోషకాలు అందుతాయి. శరీర బరువును తగ్గించడంలో కూడా ముంజలు తోడ్పడతాయి. వాటిలో అధికంగా నీరు ఉండడం వల్ల బరువు తగ్గే అవకాశాలు ఎక్కువ. తాటి ముంజలతో కాలేయ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. వీటిలో ఉండే పొటాషియం శరీరంలో ఉండే విష పదార్థాలను తొలగించడంతో దోహదపడతాయి. వేసవిలో సహజసిద్ధంగా వచ్చే అలసట, నీరసం ముంజలు తినడం వల్ల తగ్గిపోతాయి. వేసవిలో ఎండల కారణంగా కొంతమందికి విరేచనాలు, వాంతులు అయ్యే పరిస్థితి ఉంటుంది. వాటికి నిమ్మరసం ఇస్తారు. ఆ సమయంలో ముంజలు తినడం వల్ల శరీరానికి ఉపశమనం పొందవచ్చు. క్యాన్సర్ కణాల నిరోధానికి ముంజలు ఉపయోగపడతాయి. ట్యూమర్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే పెట్రోకెమికల్స్, ఆంథోసైనిన్స్ లాంటి వాటిని నిర్మూలిస్తాయి. గ్లూకోజ్ స్థాయిని పెంచి శరీరానికి కావలసిన మినరల్స్, న్యూట్రిషన్స్ బ్యాలెన్స్ని చేయడంలో ముంజలు కీలక పాత్ర పోషిస్తాయని వైద్యులు చెబుతున్నారు. కళ్ళు విక్రయాలు తగ్గిపోవడంతో గీతా కార్మికులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ ముంజలను విక్రయించడం ద్వారా ఎంతో కొంత ఆదాయం వస్తుంది. ఈ రెండు నెలలు ముంజలతోనే సంపాదించుకునేవారు ఉన్నారు. మీకు వారికి ఉపయోగపడే ముంజలను కొనడం మంచిదే కదా.